ప్రీవియస్ వీడియోకి కంటిన్యూషన్ అనమాట. And welcome back to Vardhil ideas. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు అంటే అస్సలు మర్చిపోకండి. సో ఇక్కడ పూజ అయిపోయింది. అందరైతే ఇంకా దండం పెట్టుకొని పూజ ప్రసాదం అయితే తీసుకుంటున్నారు. అనుకున్న టైంకి పూజ అయితే చాలా సక్సెస్ఫుల్గా అయింది. నాకైతే దేవుడు ఒక గిఫ్ట్ ఇచ్చినట్టు అనిపించింది. ఎందుకంటే ఆ రోజు చాలా పెద్దగా ఉండే నా దృష్టిలో. ఎర్లీ మార్నింగ్ పూజ అయిపోయినందుకో తెలీదు, లేదంటే ఎందుకో తెలీదు, ఎవ్రీ టైం నేను టైం చూసుకున్నప్పుడు ఓకే ఇంతే కదా అన్న ఫీలింగ్ వచ్చింది. ఎక్కడ కూడా వామ్మో ఇంత అయిపోయింది అన్న ఫీలింగ్లో అయితే నేను అస్సలు లేను. అంటే నా దృష్టిలో డే అంతా ప్రశాంతంగా జరిగింది. సో మా ఇంట్లో వాళ్ళకి కూడా అలాగే జరుగుంటుందని అయితే లేదు. ఎందుకంటే వంటలు చేసే మా అమ్మకి కానీ, సో ఇంకా వంటలు చేస్తున్న వాళ్ళకైతే వామ్మో వామ్మో అన్న ఫీలింగ్ ఆబ్వియస్లీ ఉండొచ్చు. నాకైతే లేదు. నేను జస్ట్ అప్పుడప్పుడు వెళ్ళి చూసుకొచ్చుకుంటున్నా కాబట్టి ప్రశాంతంగానే ఉంది. అనుకున్న టైంకి ఇంకా లంచ్ ప్రిపేర్ అయిపోతుంది, ప్రతి ఒక్కటి అనుకున్నా. సో నేనైతే చాలా క్లారిటీగా ఉన్నా ఆ రోజు. ఎందుకంటే చాలామంది అంటే హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళకి ఖచ్చితంగా ఒకరోజు ముందే రావాలని చెప్పాను. ఇక్కడిక్కడ ఉన్న వాళ్ళు ఇంట్లో పూజ చేసుకొని రారు కాబట్టి సరే మీకు ఇబ్బంది ఏం లేదు, మీరు పూజ అయిపోయిన తర్వాత అయినా సరే మీరు రండి, కాసేపు కూర్చొని లంచ్ చేసి వెళ్ళొచ్చు అన్నట్టయితే నేను చెప్పుకున్నాను. మా నైబర్స్కి అయితే నైట్ చాలా టైం లేట్ నైట్ వెళ్ళి నేను పిలిచినా కూడా పాపం వాళ్ళందరూ చక్కగా వచ్చి పూజకైతే అటెండ్ అయ్యారు. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా పూజ అయిపోతానే ఇంకా చుట్టాలు కూడా వన్ బై వన్ రావడం అయితే స్టార్ట్ అయింది. హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళు కూడా ఇంకా అరౌండ్ ఎయిట్ థర్టీ నైన్ కల్లా వచ్చేసారు. మాది ఎగ్జాక్ట్గా ఎయిట్ థర్టీ కల్లా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అసలు అందరూ నా చుట్టూ ఉన్నారు, చాలా హ్యాపీ అనిపించింది. అనుకున్న టైంకి పూజ అయిపోయింది, చాలా ప్రశాంతంగా అసలు అమ్మయ్య అన్న ఫీలింగ్లో నేనైతే ఉన్నా. ఫస్ట్ థింగ్ ఇలా చేస్తాను అని చెప్పేసి ఇంకా నేను ఎక్కువ శేఖర్తో కూడా డిస్కషన్ చేయలేదు. మన ఇంట్లో పూజ మాత్రం అని అనుకున్నాము. తర్వాత ఇంకా ఆయనకి ఏ ఎట్లా ఏంది అని కూడా అడిగే టైం కూడా లేదు. ఆయన కూడా చూసి చూడనట్టు అదే టైంలో చాలా బిజీగా ఉండే. ఇంకా నాకు నిన్న మొన్న మొన్న ఈ క్లీనింగ్ ప్రాసెస్, షాపింగ్ ప్రాసెస్, రోజుని తీసుకొచ్చే టైం కానివ్వండి, ఆ రోజుల్లో ఉన్నంత బిజీ నేను ఇవాళ, అంటే నా మైండ్ ఎంత బిజీగా ఉండి ఇవాళ అంత ప్రశాంతంగా ఉందన్నమాట. ఎందుకంటే గో విత్ ఫ్లో నేను అదే అనుకున్నా. అసలు ఇంకా హడావిడి హడావిడి చేయకూడదు, కంగారే పడకూడదు, సైలెంట్గా ఉండాలి. నేను ఒకటి అసలు అనుకోలేదు మా ఇంటికి చుట్టాలు వస్తే ఇంత అసలు ఎలా ఉందంటే ఏదో నేను ఇంకా పెద్ద ఫంక్షన్ చేసినట్టు. తిను మా పెద్ద తోటికోడలు, సో మేము ముగ్గురం అనమాట. సో మీకైతే చూపించేసిన అనుకుంటున్నా. శేఖర్ వాళ్ళ అన్నదమ్ములు ముగ్గురు, అందులో మేము ముగ్గురం అది. ఇంకా మా ఇంటి నైబర్స్ కూడా టైంకి ఇంకా పూజకి రండి దగ్గరే కదా అయిపోగానే అంటే వాళ్ళు కూడా టైంకి పూజకైతే వచ్చేసారు. అసలు నేను ఇమాజిన్ చేసుకుంది ఏంటంటే నిజంగా మన ఇంట్లో చుట్టాలుంటే ఇంత బాగుంటుందా అని చెప్పి. కానీ ఒక్క కళ, సొంతింటి కళ, అది కూడా కట్టేసుకుంటే హాయిగా మన సొంతిల్లు అనేది ఒకటి చేసుంటే ఇంకా బాగుండేది.
దేవుడు ఉన్- అది ఎప్పుడు ఇస్తాడు నా జీవితంలో. ఇంక ఇప్పుడు నేను మిగిలిపోయిన కళ అంటే అదొక సొంత ఇంటి కళ అనుకోవచ్చు. ఇది నేను ఎంత చేస్తున్నా నాకు అనిపించింది, ఇప్పుడు నేను సొంత ఇంట్లో ఇది పెట్టుకుంటే ఇంకా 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 అసలు ఎంత మచ్ మోర్ హ్యాపీ అయి ఉండేదాన్ని. తిను మన రెండో తోటికోడలు అనమాట. ఇంతకు ముందుకు మా పెద్ద తోటికోడలు, మేము ముగ్గురం. సో అది మా అమ్మ వంట చేస్తూ మధ్యలో వస్తూ, వంట చేస్తూ మధ్యలో వస్తూ అన్ని పనులు కానిస్తూ ఉంది. ఇప్పుడు దండం పెట్టుకునే టైం దొరికింది మా మమ్మీకి. సో మా పక్కన జ్యోతి చాలా హెల్ప్ చేసింది ఆ రోజు. నిజంగా జ్యోతి అసలు లేకపోయింటే సగం స్టక్ అయిపోయేవాళ్ళం ఆ రోజు. వాళ్ళ ఇంట్లో వంటలు, వాళ్ళ ఇంట్లో రిలాక్స్ అవ్వడము అసలు చాలా బాగా అనిపించింది. పంతులు గారు అందరినీ బ్లెస్ చేసి అందరికీ తన చేత్తో ప్రసాదాలు అయితే ఇప్పుడున్న వరకు అయితే అంతే ఇచ్చారు. అసలు ఆ రోజు నేను వీడియో క్యాప్చర్ చేయాల్సింది చేయాల్సింది చాలా మిస్ చేశాను అనమాట. ఎందుకంటే వచ్చిన వాళ్ళకు కొంచెం అంటే ఇష్టం ఉంటుంది, ఇష్టం ఉండదు. ఇంకా మనం అది కాదు కదా, మనం లేక లేక చేసుకున్న ఫంక్షన్ ప్రశాంతంగా హ్యాపీగా చేసుకోవాలని చాలా. ఇక్కడ నేనేంటంటే మా నైబర్స్ని మీరు ఖచ్చితంగా లంచ్కి రండి అని చెప్తున్నా. వాళ్ళు మార్నింగ్ ఫాస్టింగ్ ఉంటారు కదా, ఇంకా అట్లా అని చెప్పేసి ఇంకా అలా అలా సాగుతోంది. అసలు నాకు ఈ ప- పూజ తర్వాత పంతులకి సాహిత్యం ఇవ్వడము ఇలాంటివి కూడా అసలు నాకు తెలియనే తెలియదు. ఈ పూజలో కూడా నేను చాలా తెలుసుకున్నాను. ఓహో ఇదా, నాకు తెలియను ఇంకా ఇన్నున్నాయా అని చెప్పేసి ఇంకా అట్లా. కానీ చాలా బాగా జరిపింది. ఇక్కడ చూసారా మా మమ్మీ బ్యాక్గ్రౌండ్ వర్క్ చేస్తూనే ఉంది. కిచెన్లో ఏదో పొయ్యి మీద పెట్టేసి వచ్చింది. ఇప్పుడు ఏంటంటే అక్కడ అంతా అక్షితలు అవి పడతాయి కదా, అవన్నీ క్లీన్ చేస్తూ ఉంది. ఎందుకంటే అందరు తొక్కడం అవి ఇవి చేస్తారు కదా, చేయకూడదు అని చెప్పేసి. పంతులు గారితో ఏదో డౌట్స్ అడుగుతుంది మా అక్క. ఇప్పుడు అంటే సాహిత్యం గురించి అనుకుంటా. నాకు నిజంగా తెలీదు వ్రతమైన తర్వాత ఇలా ఇవి ఇస్తారా అని చెప్పేసి. ఇంకా మా అక్క ఏమేమి ఇవాళ ఇట్లా ఎప్పుడు ఇస్తాము అని చెప్పేసి అయితే మాట్లాడుకుంటా ఉంది. మేమేమనుకున్నామంటే ఇల్లు చిన్నగా ఉంది, వచ్చే వాళ్ళు కాసేపు అయినా సరే మళ్ళీ ఇబ్బంది ఇబ్బంది పడతారని చెప్పేసి మేము ఏం చేసామంటే ఇప్పుడే జరిపేయండి అయ్యగారు అని చెప్పాము. ఎందుకంటే మళ్ళీ ఒకవేళ ఈవినింగ్ రమ్మన్నా దీపాలు కొండెక్కినా మనం చూస్తూ ఉండలేం, బిజీ బిజీ ఉంటాం. ఇంకోటి ఆ ఇంట్లోనే అక్కడిక్కడ తిరగడం వల్ల గాలికి కూడా మళ్ళీ దీపాలు అని చెప్పేసి ఇంకా ఆలోచించుకొని ఇప్పుడే తీసేస్తా, ఇప్పుడే జరపండి అని చెప్పేసి ఇంకా అప్పుడే జరిపించేసుకున్నాము. సో ఎంత ఎట్టకేలకి ఎయిట్ థర్టీ కల్లా మా పూజ అయిపోయింది. అప్పుడే ఇంకా ఆ పూజ అయిపోతున్న టైంకి హైదరాబాద్ నుంచి బయలుదేరిన మా పిన్ని వాళ్ళు కూడా అదే టైంకి వచ్చేసారనమాట.
సో ఎట్లా జరుగుతుందో ఎలా జరుగుతుందో అనుకున్నాం, కానీ ఫైనలీ చాలా పీస్ఫుల్గా, చాలా ప్రశాంతంగా, చాలా అంటే చాలా హ్యాపీగా పూజనైతే సక్సెస్ఫుల్గా మేమైతే హ్యాపీగా ఏ కన్ఫ్యూజన్ లేకుండా, ఏ హరిబరి లేకుండా జరిపేసుకున్నాం. చాలా అంటే చాలా బాగా అనిపించింది. అసలు ఇంకోటి ఏంటంటే ట్వెల్వ్ ఇయర్స్లో నేను ఎప్పుడూ ఇలా నేనున్న ప్లేస్లో కానీ అసలు ఏది నేను చేసింది లేదు. ఒకవేళ ఒడిబియ్యం ఉన్న ఊర్లోనే చేశాను. తర్వాత ఇంకా వర్దిల్ బర్త్డే ఊర్లోనే అయింది కాబట్టి నేను ఉండే పర్టికులర్ ప్లేస్లో నేను ఇదే చేయడం ఫస్ట్ టైం కాబట్టి నా ఇమాజిన్లోకే రాలేదు ఇల్లు ఇంత కలకలలాడిపోతుంది, ఇలా ఉంటుంది అని చెప్పేసి. సో కొన్ని చాలా సర్ప్రైజింగ్ మూమెంట్స్ అనమాట. అసలు ఆ రోజు ఫుల్ ఆఫ్ హ్యాపీనెస్, అసలు ఇల్లంతా హడావిడి హడావిడిగా అసలు చాలా బాగుండే. సో ఇప్పుడు మా పిన్ని వాళ్ళు ఇంకా హైదరాబాద్ నుంచి వచ్చారు. టైం చెప్పాను కదా ఎయిట్ థర్టీకి అలా అయిపోయిందని, ఎందుకంటే ఆ బస్సు ఇక్కడికి వచ్చేవరకు ఎయిట్ థర్టీ అయిపోయింది కాబట్టి నాకు గుచ్చి గుచ్చి ఓకే ఈ టైం వీళ్ళు వచ్చారంటే అంతే ఆ టైం అని చెప్పేసి. ఇంకా మా పిన్నికి ఏం చెప్పానంటే, ఇంక ఎల్లమ్మ వెళ్ళి కిచెన్లో చేసుకోండి మీరు, ఇంకా అక్కల చెల్లెలు ఏమైనా చేయండి నాకు తెలియదు, నాకైతే వంట అయితే ఈ టైం వరకు కావాలని చెప్పేసి. ఇక్కడ చూసారా మా అమ్మ పూజ అయిపోయిన వెంటనే ఇంకా ఉప్మా అయితే చేస్తుంది. ఎందుకంటే వచ్చిన వాళ్ళలో కొంతమంది ఒక పొద్దు ఉంటారు, ఒక పొద్దు ఉండని వాళ్ళు ఉంటారు. సో అందరైతే టిఫిన్ చేసి పెడితే తినేవాళ్ళు తింటారు కదా అని చెప్పేసి మా అమ్మ ఇక్కడ టిఫిన్ అయితే చేసేసింది. అసలు టైం ల్యాప్స్లో పెట్టిరు. అసలు నేను నార్మల్గా వీడియో తీయండి రా బాబు కొన్ని కొన్ని అంటే ఇంక వీళ్ళు టైం ల్యాప్స్లో ఫోన్ అక్కడ పెట్టి ఇంకా వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటా ఉన్నారు. ఈ కిటికీలో ఒకసారి, ఆ కిటికీలో ఒకసారి, ఈ కిటికీలో ఒకసారి, ఆ కిటికీలో ఒకసారి. ఇక్కడ మా పిన్ని మా వర్దిల్కి గర్ల్ ఫ్రెండ్ అనమాట. సో నాకు నాకు మా వాళ్ళకి బట్టలు తెచ్చింది కదా, మా వర్దిల్కి ఐదు జతలు తెచ్చింది. దీన్ని బట్టి చెప్పండి అసలు మేము అన్నిటినీ ఫాలో అవుతాము. మేము ఇంక ఇక్కడ ఏంటంటే మా పిన్ని క్రిస్టియన్ కాబట్టి మాకు ప్రేయర్ చేస్తుంది. ఇవి కూడా మేము మాకు చాలా మంచి బ్లెస్సింగ్స్ అనమాట. సో ప్రేయర్ చేసి మాకు బట్టలు ఇస్తుంది. చెప్పండి ఎవరైనా ఒక్కొక్క జత తీసుకొస్తారు. మా ముగ్గురికి ఒక్కొక్క జత తెచ్చి మా వర్దిల్ గానికి ఐదు జతలు తీసుకొచ్చింది. వాడి బర్త్డే డ్రెస్, తర్వాత వాడికి ఏంటేంటివి షార్ట్సే ఫోర్ తీసుకొచ్చింది అనమాట. ఫోర్ పేర్స్ నాలుగు జతలు పట్టుకొచ్చింది. సో అట్లా అనమాట. అంటే మళ్ళీ మళ్ళీ ప్రూవ్ చేసుకుంటుంది నేనే నీ గర్ల్ ఫ్రెండ్ని అని చెప్పేసి. ఇంకా అట్లా వర్దిల్ ఫుల్ హ్యాపీ అయ్యాడు అవి చూడగానే. ఇప్పుడైతే రోజు అవే వేసుకుంటాడు. నాలుగు జతలు వాషింగ్ మిషన్లో నన్ను ఉంటాయి, దండం మీద నన్ను ఉంటుంది, ఒకటి వాడు ఒంటి మీద నన్ను ఉంటుంది అనమాట. అట్లా ఇంకా బట్టలు ఇచ్చింది. ఇంకా మా అమ్మ కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వడం స్టార్ట్ చేసింది.
మా నాన్న ఇక్కడ ఉంటే బాగుండేది, కానీ మా నాన్నకి కోల్డ్ కాఫ్ ఉంది, నేను రాను నాన్న అని చెప్పేసరికి చాలా ఫీల్ అయినా. అసలు రెగ్యులర్గా ఎప్పుడూ వస్తూ పోతూనే ఉంటాడు, కానీ ఇలాంటి టైంలో లేడు కదా. ఒకవేళ మా డాడీ కూడా ఉండింటే అసలు ఒక కంప్లీట్ ఫ్యామిలీ మూమెంట్ ఉండేది నాకు కూడా. కానీ ఏం చేద్దాం, మా నాన్నకు ఆ టైంలో కొంచెం రెస్ట్ అవసరం, ఇక్కడ ఉంటే రెస్ట్ తీసుకోవడానికి కుదరదు. ఇంకా అన్నీ ఆలోచించాము. సో నాకైతే బట్టలు తీసుకొని కిచెన్లో పెడుతున్నా. అసలు నాకేం దోస్తలే మా అక్క, అదేంటి కిచెన్లోకి తీసుకొస్తున్నావు, ఈడ పెడతావు దాన్ని తీసుకో ఆడ పెట్టుకో అంటే ఇంకా తీసుకెళ్తున్నా. <laughs> వరదీలు గారు కొత్త జతలు పట్టుకున్నాడు. ఇక్కడ చూసారా తోటి కోడలు అటాక్. అసలు మా పిన్ని ఏందే ఇప్పుడు వస్తే కూడా మీరు కిచెన్లో నిలబెడతారా అని చెప్పేసి. అవును మరి ఎప్పుడు వచ్చినా వాళ్ళ పని ఆబ్వియస్లీ వాళ్ళకే ఉంటుంది కదా, మరి వాళ్ళ పని ఎవరు చేస్తారు? ఇంకా అట్లా మా మమ్మీ అంట్లు తోమేస్తుంది. అట్లా మా అమ్మకి చింకులు అంట్లు ఉండదు, ఎంత హడావిడైనా. మా పిన్ని చూడు ఎంత లేట్ వచ్చినా నాకు ఈ పని తప్పట్లేదని. అఫ్ కోర్స్ మీకు ఎప్పుడూ తప్పదు, ఆ పనులు మీరు చేయాల్సిందే కదా, అదనమాట. సో ఇంకా ఈ కాన్వర్సేషన్ అంతా నాతో కాదు, మా అక్క వాళ్ళ కూతురుతో ఏదేదో మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ పప్పు తాలింపు పెడుతుంది నాకు తెలిసి, ఎందుకంటే అన్నిటికంటే ఫస్ట్ వంట అయిపోయింది పప్పే అనమాట. సో పప్పుకైతే తాలింపు అయితే పెట్టేస్తుంది. ఇక్కడ కిచెన్లో అందరి ఇన్వాల్వ్మెంట్ ఉండే ఆ రోజు. మా అమ్మ, మా అమ్మ వాళ్ళ తోటికోడళ్ళు, నా తోటికోడళ్ళు, మా పక్కింటి ఆవిడతో సహా అందరి హస్తం పడింది. వంటలు అయితే ఎంత బాగా కుదిరాయంటే అంత బాగా కుదిరాయి అనమాట. చాలా బాగుండే. అసలు నేను జస్ట్ మా అమ్మకు ఒక మెనూ కార్డ్ ఇట్లా వదిలేసాను అనమాట, మమ్మీ ఇవి ఇవి చేయాలి వంటలని. అసలు వీడియో తీయాలనుకున్నా కానీ చెప్పాను కదా అసలు నేనేం పని చేయలేదు, కానీ అట్లా నేను ఖాళీగా కూడా లేను, అట్లా వీళ్ళు ఎంజాయ్ చేస్తున్న ప్లేస్లో కూడా లేను. అసలు ఎక్కడెక్కడ ఉన్నానో నేను, ఎక్కడెక్కడ పోయినో నాకు అర్థమైతలేదు. వీళ్ళు ఎంజాయ్ చేసిన ఎంజాయ్ చూస్తే మాత్రం అసలు వేరే లెవెల్. అసలు అంతా ఇవన్నీ వీడియోస్ చూస్తుంటే నేను ఎక్కడికి వెళ్ళినా నేను ఏం చేస్తున్నాను అనే థాట్లోనే ఉన్నా. వంట నేను చేయలేదు, ఇంకా క్లీనింగ్స్ అవి ఇవి నేను చేయలేదు, మరి నేను ఎక్కడికి వెళ్ళాను అని చాలాసేపు ఆలోచించుకుంటున్నా. నిజంగా ఇప్పటికి కూడా ఆలోచిస్తున్నా, వేరే ఇక్కడ లేను, అక్కడ లేను, ఎక్కడున్నా, కానీ ఇక్కడే ఉన్నా, ఆ ఇంట్లోనే ఉన్నా, కానీ నేను ఎక్కడ లేను. అలా జరిగింది. కానీ ఫోన్ పట్టుకొని పాపం ఇలాంటివి చిన్న చిన్న క్యాప్చర్ చేసిండ్రు, ఎవరెవరు కూడా తీసిండ్రో తెలియదు అసలు. కానీ ఎవ్రీ మూమెంట్ నాకు ఒకటే, నేను ఎక్కడున్నా అంటే అందరు చుట్టాలు ఇంకా రావడము, వాళ్ళని రిసీవ్ చేసుకోవడము, ఆ లోపల టిఫిన్ చేస్తున్నారు. ఎక్కడ ఒక పొద్దు లేని వాళ్ళు టిఫిన్ చేస్తారు కదా, అక్కడ లోపల టిఫిన్ చేసే వాళ్ళకి టిఫిన్ పెడుతున్నాము. ఏం చేస్తున్నాను మొత్తానికి అందరు ఇక్కడే ఉన్నారంటే టిఫిన్ చేశాకే ఈ మూమెంట్ కావచ్చు నాకు తెలిసి. అట్లా ఇవన్నీ ఈ వీడియో ఎడిట్ చేసేటప్పుడే చూస్తున్నా, వీళ్ళు ఇంత బాగా ఎంజాయ్ చేశారు, నేను ఎక్కడికి వెళ్ళాను, నేను ఎందుకు లేను అని చెప్పేసి. నేను కూడా చాలాసేపు ఖాళీగానే కూర్చున్నాను, ఎందుకంటే వంటలు మా పిన్ని వాళ్ళు చేస్తున్నారు, మా అక్క వాళ్ళు చేస్తున్నారు. సో నాకేం పని, ఏం పని లేదు, హ్యాపీగా కూర్చోవడమే. కాకపోతే ఎక్కడ కూర్చున్నానో తెలుస్తలేదు.
కదా! మా శేఖర్ అన్న పిలవాలి కదా! నేను ఇంత బాగా చేస్తా ఎంజాయ్ చేస్తున్నా, నువ్వు కూడా కాసేపు వచ్చి ఇక్కడ కూర్చో అని చెప్పాలి కదా! శేఖర్ కూడా చెప్పలేదు. ఎక్కడ పనిలో ఉందో ఉండనీలే అని వదిలేసిండు. ఇంత మంచి ఎంజాయ్ చేసేటప్పుడన్నా నన్ను కాసేపు కూర్చోబెట్టుకోవాలి శేఖర్, కూర్చోబెట్టుకోవాలి. అట్లీస్ట్ మా బావన్న పిలవాలా, పిలవలే. మా అక్కన్న పిలవాలా, పిలవలేదు. సో అదనమాట. నేనేం చేస్తున్నా అంటే ఇప్పుడు ఫ్యూచర్ అంటే ఫ్యూచర్ మీన్స్ ఇంకా మధ్యాహ్నం జరిగే కొన్ని కొన్ని వాటికి ఏదైనా ప్లాన్ చేస్తున్నాను. ఎందుకంటే నేను చాలా షాపింగ్ చేసి వచ్చినా అవన్నీ సెగ్రిగేట్ చేసి పెట్టుకోవడము, లేకపోతే ఏం చేస్తున్నాను కదా. చీటింగ్ చేసి గెలుస్తారు బ్యాచ్ చూసినా నేను లేను, మా ఆయనను మోసం చేసేసారు అక్కలు చెల్లెలు ఇద్దరు కలిసి. <laughs> ఇక్కడ మా చెల్లికి దీనికే ఎక్కువ బలం ఉంది తెలుసా మాకంటే. అగో మా అక్క అసలు గెలవలేకపోయిందంట. సో ఇప్పుడు తల్లి కూతురు అంటే మా చిన్న చెల్లి మా పెద్ద కూతురు ఇద్దరు కుస్తీలు పడతారు. వీళ్ళలో ఎవరో చూడాలి ఇప్పుడు. <laughs> ప్రోచు కూడా లేదు. ప్రోచు ఎటు వెళ్ళింది, వర్ధిలు ఎటు వెళ్ళిండ్రు? ఆ, పిల్లలందరినీ టిఫిన్ చేయమని నేనే బయటికి పంపించా. అంటే ఉప్మా హేటర్స్ ఉంటారు కొంతమంది, ఉప్మా వద్దు వద్దు అంటారు కదా, సో అట్లా టిఫిన్ చేసి రండి అని చెప్పి. అందుకే చిన్న చిన్న పిల్లలు ఎవ్వరు లేరు, వీళ్ళే చిన్న పిల్లలాగా ఆడుకుంటున్నారు. ఫైనల్లీ ఇక్కడ మా చెల్లి మా మరిది వచ్చేసారనమాట. వీళ్ళు కూడా కరెక్ట్ ఇంకా పూజ అయిపోయినట్టు కొంచెం అటు ఇటుగా వచ్చేసారు. ఫస్ట్ టైం మా చెల్లి మా మరిది పెళ్ళయ్యాక మా ఇంటికి వచ్చారనమాట. ఇక్కడ ప్రశాంతికి మా ఆయన సర్ప్రైజ్ అనమాట. నేనైతే నార్మల్గా షుగర్ వేసేసాను, ఎందుకంటే మరిది మీద ప్రాంక్ అస్సలు చేయదు ఈరోజు అని చెప్పి. కానీ మా ఆయన చూసావా హ్యాపీగా తీసుకెళ్ళి చక్కెర తీసుకెళ్ళి నోట్లో పోసినట్టు సాల్ట్ వేసి నా పేరు నొక్కుతున్నాడు. కానీ కాదు, ఇది శేఖర్ ప్లాన్ అని చెప్తే ఎవ్వరు నమ్మట్లేదు. సో ఇది మా హ్యాపీనెస్ వ్లాగ్. ఇంకా ఫ్యూచర్ ఫ్యూచర్లో చాలా సర్ప్రైజింగ్ ఉంది, చాలా చాలా బాగుండే. సో మా నాన్నమ్మ మా చెల్లికి బొట్టు పెడుతుంది. ఈ వీడియోని ఇక్కడ దాకా స్కిప్ చేయకుండా చూసినందుకు చాలా thanks అండి. ఇంకా తర్వాత మా చుట్టాలందరూ రావడం వన్ బై వన్ స్టార్ట్ అయిపోయింది. చాలా వీడియో తీయాలనుకున్నాము, కాకపోతే ఎందుకో ఇంకా టైం లేక ఇంకా అస్సలు కుదరలంటే కుదరలేదు. ఇంకా ఇక్కడ మా ఆడపడుచు, మా తోటికోడలు వీళ్ళు అందరు ఇంకా సరదాగా ఆడుకుంటున్నారు. <laughs> నన్ను చూసి వీడియో తీయొద్దు తీయొద్దు అని చెప్తుంది. సో ఇది మా క్యూట్ హ్యాపీ ఫ్యామిలీ మూమెంట్ అనమాట. మీరు అస్సలు మిస్ కాకుండా చూసినందుకు thank you so much. Next video ఇంకా చాలా ఇంట్రెస్టింగ్గా, నాకు చాలా సర్ప్రైజింగ్గా, హ్యాపీగా ఉండబోతోంది. సో ఇంతవరకు ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు thank you so much for watching అండి. బాయ్.